హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఈరోజు మన ఇంట్లో స్పెషల్ నాటు పుట్టగొడుగుల బిర్యానీ అండి. అదేనండి మష్రూమ్ బిర్యానీ. ప్రకృతి ఇచ్చిన పుట్టగొడుగులతో బిర్యానీ చేస్తున్నాను. నిన్న చేను దగ్గర టమోటాలు పెరుకుతా ఉండమా, అక్కడ గెనంలో నాలుగంటే నాలుగే పుట్టగొడుగులు దొరికినాయండి. వాటితో అయితే చేస్తున్నాను. ముందుగా స్టవ్ వెలిగించి పాత్ర పెట్టుకొని తగినంత ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఒక బిర్యానీ ఆకు, రెండు స్టార్ పువ్వులు, రెండు ఇలాచి, మరాఠీ మగ్గ రెండు, చెక్క లవంగాలు అయితే వేసుకున్నాను. అవి కాస్త వేగిన తరువాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండి ఒక కప్పు, అదేనండి ఎర్రగడ్డలు. అవి కాస్త మగ్గిన తరువాత పచ్చి కరివేపాకు కాస్త వేసి ఆనియన్స్ అయితే బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. ఎందుకంటే ఆ బిర్యానీకంతా ఆనియన్స్ ఎంత బాగా వేగితే అంత మంచి ఫ్లేవరు టేస్ట్ వస్తుందన్నమాట. ఇప్పుడైతే సన్నగా కట్ చేసుకున్న ఓ ఐదారు పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసుకున్నాను. ముక్కలే ఐదారు కాదండి, ఐదారు పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అదేనండి మా భాషలో అల్లం తెల్లగడ్డ పేస్ట్ టూ టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న నాటి పుట్టగొడుగులండి సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. నాలుగంటే నాలుగే దొరికాయండి. వాటిని కూడా వేసి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఓ పెద్ద సైజు టమోటాలు రెండైతే వేసుకుందామండి. టమోటాలని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుని బాగా మెత్తపడిన తర్వాత అయితే తగినంత ఉప్పు అయితే వేసుకొని ఇంకాసేపు అయితే ఫ్రై చేసుకున్నానండి. ఎందుకంటే ఉప్పు వేసిన తర్వాత మా మష్రూమ్స్కి ఈ మసాలాలన్నీ బాగా పడతాయి కాబట్టి సన్నటి మంట మీద బాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మసాలాలు అయితే వేసుకుందామండి. కాస్త గరం మసాలా, కాస్త చికెన్ మసాలా, బిర్యానీ మసాలా ఒక టేబుల్ స్పూన్ అంత అయితే వేసి బాగా కలుపుకున్నానండి. ఇప్పుడు నాటి కొత్తిమీర అండి, సన్నగా కట్ చేసి పెట్టుకున్నదైతే గుప్పెడు వేసుకున్నాను. కొత్తిమీర ఫ్లేవర్ భలే ఉంటుంది కదండి. హాఫ్ కిలో రైస్ అయితే కడిగి నానబెట్టుకున్నానండి. నేను ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నానో అదే గ్లాస్తో రెండు గ్లాసులు నీళ్ళైతే పోసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టి ఎసరు బాగా మసిలే వరకు అయితే ఉడికించుకుందామండి. ఎసరు బాగా మసిలిన తర్వాత మూత తీసి కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న బియ్యాన్ని అయితే ఇందులోకి వేసేసుకోవాలండి. నేను హాఫ్ అన్ అవర్ ముందుగానే కడిగి నానబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు అంతా కలిసేలాగైతే కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకుంటే మష్రూమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. మన ఆరోగ్యాన్ని ఆరోగ్యంగా ఉంచుదామని ఎటువంటి కలర్స్ వేయలేదండి. ఎందుకంటే ప్రకృతి ప్రసాదించిండే పుట్టగొడుగులు, అందులో ఎలాంటి రసాయనిక పదార్థాలు వాడకుండా ప్రకృతి ఇచ్చిండేవి కాబట్టి చాలా హెల్దీ, ఆరోగ్యంగా కూడా ఉంటాయి. కలర్స్ అవేసి వాటిని ఎందుకు పాడు చేయాలా అనేసి కలర్స్ అయితే వేయలేదు.
బిర్యానీ కలర్ఫుల్గా లేకపోయినా అండి, టేస్ట్ అయితే అద్భుతంగా ఉందండి, మహా అద్భుతంగా ఉంది. ఒక్కసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. Thank you for watching. ఈ సీజన్లోనే దొరికే పుట్టగొడుగులు ఎప్పుడో ఒకసారి దొరికినా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. పల్లెటూరులో దొరుకుతూనే ఉంటాయండి. దొరుకుతాయని మరీ ఎక్కువగా ఏం దొరకవు, ఎప్పుడో ఒక్కొక్కసారి ఎక్కువ దొరుకుతాయి. ఒకటి రెండు మూడు అంతే దొరుకుతాయి. అదే మహాప్రసాదం.